హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో నవరాత్రులు స్పెషల్ 5వ రోజు అయితే రవ్వ కేసరి చేశానండి. మనం ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదంటే ప్రసాదాల కింద కూడా ఇలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. దీనికోసం ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ కొలత ప్రకారం అయితే మీకు ఒక పావు కప్పు అయితే నెయ్యి పడుతుందండి. ఇప్పుడు ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ముందుగా జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోని ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 7 minutes బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ రవ్వ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న అరకప్పు బొంబాయి రవ్వకి ఒక 2 కప్పుల వరకు వాటరు, అలాగే ఒక అరకప్పు వరకు పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, రవ్వ అయితే ఇక్కడ నాకు 70% ఉడికింది. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో 3/4 కప్పు వరకు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార బాగా కరిగేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని కూడా మూత పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. చూసారు కదండి, పంచదార బాగా కరిగి రవ్వ కూడా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ కేసరిని మనం బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. పంచదార తినలేని వాళ్ళు స్కిప్ చేసేసుకొని బెల్లంతో చేసుకోవచ్చు. చూసారు కదండి, రవ్వ అయితే దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్యాన్కి సెపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. రవ్వ కేసరిలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అలాగే ఈ రవ్వ కేసరి మనకి 1 వీక్ బయట పెట్టినా నిల్వ ఉంటుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. రవ్వ కేసరి అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఈ నవరాత్రుల్లో ఇలా చేసి మీరు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అంతేనండి, చాలా సింపుల్గా 10 మినిట్స్లో రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.